లేమెన్స్ ఇవాంజలికల్ ఫెలోషిప్ స్థాపకులు కీర్తిశేషులు N. Daniel Garu 1959వ సంవత్సరము జనవరి 24వ తేదీన చేసిన ప్రసంగం లూకా సువార్త 21వ అధ్యాయము 36వ వచనములో, కాబట్టి మీరు జరగబో వీటినెల్లను తప్పించుకుని మనుష్యకుమారుని ఎదుట నిలువబట్టుటకు శక్తిగలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పెను. మనిషి యొక్క హృదయాంతరంగంలో దేవునితో సంబంధం కలిగి ఉండినప్పుడు శ్రేష్టమైన స్వభావము బయటకు వస్తుంది. అతడు దేవునితో సహవాసము కలిగి ఉండినప్పుడు దేవుని పోలిక తనలో మరలా కనిపిస్తుంది. క్రైస్తవేతరులు అశాశ్వతమైన వాటి కొరకు ప్రార్థిస్తారు. కానీ నీవు దేవుని రాజ్యాన్ని మరియు ఆయన నీతిని నీ హృదయమంతటితో వెదకవలసి ఉన్నావు. దేవుని సన్నిధిలో ఎక్కువ సమయం గడుపుట ద్వారా, దేవుని వాక్యం బాగా చదివి ధ్యానించుట ద్వారా నీ నూతనపరచబడిన హృదయము పవిత్రంగా ఉంచబడుతుంది. మనము కూడా వ్యర్థమైన వాటిని మాత్రమే వెదకుట విచారము. మనము దేవుని పర్వతం యొక్క శిఖరము చేరినప్పుడు దేవుడు మనకు అనుగ్రహించు పునరుత్థాన శక్తిని తరచుగా మనం వెదకము. మోషే శిఖరాన్ని చేరాడు. ఐగుప్తులో తన ప్రారంభ ఓటములు అతన్ని ఎక్కువ తగ్గించుకునేటట్లు చేసినవిగా కనిపిస్తూ ఉన్నాయి. మనకు అనుగ్రహించబడిన శక్తులు వ్యర్థమైన వాటికి వినియోగించకుండా మనం ఎల్లప్పుడూ ప్రార్థనలో మెలకువగా ఉండాలని యేసు కోరుచున్నాడు. అపోస్తలుల కార్యములు 9వ అధ్యాయం 11వ వచనములో, నీవు లేచి తిన్ననిదనబడిన వీధికి వెళ్ళి యూదా అను వాని ఇంట తార్సువాడైన సౌలు అను వాని కొరకు విచారించుము, ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు. సౌలు 3 దినములుగా ప్రార్థిస్తూ ఉన్నాడు. అది పరలోకంలో ఉన్నవారు గుర్తించున్నట్లుగా చేసింది. అది తరువాత కాలములో రోమా సింహాసనమును మరియు గ్రీకు యొక్క తత్వాన్ని పడద్రోయుటకైన ప్రార్థనకు ప్రారంభముగా ఉన్నది. ఈ ప్రార్థన ఐరోపాలో ఒక విప్లవాన్ని సృష్టించనై ఉన్నది. నిన్ను నీవు జాగ్రత్తగా చూచుకో. దేవుని శక్తిని పరిమితము చేయవద్దు. ప్రజలిప్పుడు ఖండాంతర క్షిపణులను కనుగొనుచున్నారు. ప్రార్థన అటువంటి పనులు చేయును. అది మహాసముద్రములు దాటి దూరముగానున్న ప్రజల్లో క్రియ చేయును. మనం ప్రార్థించినప్పుడు మన వ్యక్తిత్వంలో దేవుడు పెట్టిన చాలా శ్రేష్టమైనవి బయటికి వస్తాయి. నీ శ్రేష్టమైన వాటిని బయటకు తెచ్చుటకు నీ లక్ష్యమై ఉన్నదా? దీన్ని ఆటంకపరచు అన్ని సంబంధాలను, కలయికలను, బాంధవ్యాలను విడిచిపెట్టుము.
దేవుడు కోరిన విధముగా ఇతర వ్యక్తులను పునఃసృష్టి చేయుటకు నీవు చేయబడ్డావు. నీ ప్రార్థనా జీవితము లోతైనది మరియు నిజమైనదైతే దాని ప్రభావము భూమి అంతముల వరకు చేరుతుంది. జాన్ వెస్లీ బృందము చాలా పరిశుద్ధమైంది. వెస్లీ ప్రార్థించే మనిషిగా, కనిపెట్టే మనిషిగా, జయించే మనిషిగా తన దేశమంతా స్వారీ చేశాడు. నిజమైన భక్తి గల ప్రజలు లోకమునకు అవసరమై ఉన్నారు. నీవు ప్రార్థనలో ఎదుగుట ద్వారా నీలోనున్న దేవుని దూత బయటికి వస్తాడు. దేవుడు నిన్ను ఆ విధంగా చేశాడు. పరిశుద్ధుడైన దేవుని సన్నిధిలో నీ మానసిక మరియు భౌతిక శక్తులు ఉన్నతమైన విధముగా వాడబడతాయి. దేవుడు గొప్పవాటిని చేస్తాడు. డబ్బు ఏమాత్రము సమస్య కాదు. పేదరికము ఒక దీవెనగా ఉండగలదు. మనము మెలకువగా ప్రార్థిద్దాము. దేవుని యొక్క శ్రేష్టమైనవి మనలో నుండి బయటికి వచ్చునుగాక.